ఇజ్రాయెల్లో జరుగుతున్న యుద్ధానికి ఎర్రని పేయలకు సంబంధం ఏంటి? యూదులు వాటితో ఏం చేయబోతున్నారు? ఇశ్రాయేలు ప్రజలకు పాత నిబంధనలో దేవుడు మోషే ద్వారా విధించిన ఒక కట్టడ. అదేంటి? ప్రభువైన యేసుక్రీస్తు శరీరధారిగా లోక పాపాన్ని మోసుకొని పోవడానికి తన్ను తానుగా రిక్తునిగా చేసుకొని ఈ భూమికి దిగివచ్చి వదకు తేబడిన గొర్రె పిల్లల సర్వలోక పాప పరిహారార్థమై తనను తానే బలిగా అర్పించుకుని శిలువపై మరణించి ఆ మరణాన్ని జయించి మూడవ రోజు తిరిగి లేచాడు. మరలా ఇప్పుడు ఈ బలులు ఏంటి అని అనిపిస్తుంది కదూ? అదేనండి అసలు సమస్య. యూదా ప్రజలు యేసుక్రీస్తు వచ్చి లోకపాపం కోసం చనిపోయాడు, మరణాన్ని జయించి తిరిగి లేచాడు అని అంగీకరించరు. సువార్తను యూదులు నమ్మరు. ఎందుకనగా అన్యజనుల రక్షణ కోసం దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు గుడ్డితనం కలుగజేశాడు అని వాక్యం సెలవిస్తుంది. రోమాపత్రిక 11వ అధ్యాయం 25వ వచనం చూడండి. మొదటి రాకడలో వాళ్ళు సువార్తను నమ్మలేదు. అందుకే దేవుడు అన్యుల వైపు తిరిగాడు. ఇప్పుడు తిరిగి ఆయన యూదుల వైపు తిరుగుతున్నాడు. అలాగే యేసుక్రీస్తు పునరుద్ధానము గూర్చిన ఒక అబద్ధాన్ని అప్పటి ప్రధాన యాజకులు యూదా ప్రజలకు ప్రచారం చేశారు. అదేమనగా, యేసుక్రీస్తు సమాధి చేయబడినప్పుడు కాపలాగా ఉన్న సైనికులకు కొంతమంది ప్రధాన యాజకులు డబ్బులిచ్చి యేసుక్రీస్తు మూడవ రోజు తిరిగి లేవలేదు, యేసుక్రీస్తు యొక్క దేహాన్ని ఆయన శిష్యులు దొంగిలించారు అని ప్రకటించమన్నారు. ఆ అబద్ధాన్నే ఇశ్రాయేలు ప్రజలు నేటికీ నమ్ముతారు. మీరు ఈ విషయాన్ని మత్తయి సువార్త 28వ అధ్యాయం 12వ వచనం నుండి 15 వచనాల్లో చూడగలరు. ఎందుకు ప్రధాన యాజకులు అలా చేశారు? ఎందుకంటే క్రీస్తును సిలువ వేయించింది ఆ మతాంధకారులే కాబట్టి. క్రీస్తు తిరిగి లేచాడు అని అందరికీ తెలిస్తే యూదా ప్రజలను మోసగించినందుకు ప్రధాన యాజకులు దోషులు అవుతారు. అందుకే వాళ్ళు తప్పు మీద తప్పు చేశారు. అదే తప్పు ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనం చూడండి. అప్పటి నుండి తాను యెరూషలేము వెళ్ళి పెద్దల చేతను, ప్రధాన యాజకుల చేతను, శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా, అయితే ఇప్పుడు ఇశ్రాయేలు ప్రజలు క్రీస్తుని వారు మెస్సయ్యగా అంగీకరించరు కాబట్టి పాత నిబంధనలో దేవుడు మోషే ద్వారా విధించిన ఒక కట్టడ ప్రకారం బలి అర్పించడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకే యుద్ధం మొదలైంది. అయితే ఇప్పుడు ఇజ్రాయెల్లో జరుగుతున్న యుద్ధానికి గల కారణం ఏంటంటే, యూదులకు పవిత్రమైన టెంపుల్ మౌంట్ ప్రదేశంలో అల్-అక్సా అనే మసీదు ఉంది. యూదులకు వారి పాప పరిహారార్థ బలిగా అర్పించడానికి వారికి ఎర్రని పేయలు దొరికాయి. వాటిని ఇస్రాయేల్ ప్రాంతానికి తెచ్చారు. బలి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వారు ఆ ప్రదేశంలో మందిరం కట్టాలి అంటే అక్కడ ఉన్న అల్-అక్సా మసీదును తొలగించాలి.
యూదులు ఈ మూడవ మందిరం కోసం ఎదురు చూస్తున్నారు అనే విషయం ముస్లిం వర్గాలకు తెలుసు. యూదుల యొక్క మూడవ మందిర నిర్మాణం జరగటానికి మొదటి అడుగు ఈ పాప పరిహారార్థ బలి. ఇది జరిగితే ముస్లిం యొక్క అల్లాక్సా మసీదు మందిరం కోల్పోతామని హమాస్ ఉగ్రవాదులు 2023 అక్టోబర్ 7న ఇజ్రాయెల్ ప్రజల మీద దాడులు చేశారు. ఇది మొదట అందరూ పాత గొడవలు అనుకున్నారు. కానీ హమాస్ ఉగ్రవాదుల నినాదం అల్-అక్సా ఫ్లడ్ ఆపరేషన్. వారి నుదుట మీద ఉండే ఈ గుర్తును గమనించవచ్చు. ఇది టెంపుల్ మౌంట్ భూభాగం కోసం జరుగుతున్న గొడవ. యూదుల మూడవ మందిర ప్రవచనం నెరవేరబోతున్న సమయం. దేవుడు దానియేలు గ్రంథంలో చెప్పిన ప్రవచనం నెరవేరబోతుంది. దానియేలు 9వ అధ్యాయం 27వ వచనం చూడండి. అతడు ఒక వారమునకు అనేకులకు నిబంధనను స్థిరపరచును, అర్ధవారమునకు బలిని నైవేద్యమును నిలిపివేయును. హేయమైనది నిలుచు వరకు నాశనము చేయువాడు వచ్చును. నాశనము చేయువానికి రావాలనని నిర్ణయించిన నాశనము ముగించు వరకు ఈలాగున జరుగును. ఇక్కడ ఒక వారం అంటే 7 సంవత్సరాలు అని అర్థం. 7 సంవత్సరాల శాంతి ఒప్పందం జరిగించి యూదులకు మూడవ మందిరం కట్టబడడానికి క్రీస్తు విరోధి వస్తాడు. యూదులు ఆ శాంతిదూతని మెస్సయ్యగా అంగీకరిస్తారు. కేవలం క్రీస్తు విరోధి మాత్రమే ఈ యుద్ధం ఆపగలడు. ఇజ్రాయెల్ ఎవరి మాట వినదు. కానీ క్రీస్తు విరోధి యొక్క మాయలో పడుతుంది. ఇజ్రాయెల్ ప్రజలు మూడవ మందిరం కట్టుకుంటారు. ఈ క్రీస్తు విరోధి పాలనకు ప్రధానమైన సూత్రాలు ప్రపంచ శాంతి, సర్వమత సమ్మేళనం అనగా అన్ని మతాలను ఒకటిగా కలపడం, యూరో కరెన్సీ, ఇంటర్నెట్, 666 ముద్ర. క్రీస్తు విరోధి 7 సంవత్సరాలలోని మొదటి 3 సంవత్సరాలు శాంతిమూర్తిగా కనపడతాడు. ఇజ్రాయెల్ ప్రజలు అతన్ని మెస్సయ్యగా నమ్ముతారు. చివరి 3.5 సంవత్సరాలకు యూదులు బలులు అర్పించడం ఆగిపోతుంది. క్రీస్తు విరోధి క్రూర మృగంగా మారతాడు. ఈ క్రీస్తు విరోధి తానే దేవుడుగా ఇజ్రాయెల్ యొక్క మూడవ మందిరంలో తనని హెచ్చించుకుంటాడు. హేయమైన వస్తువును దేవుని ఆలయంలోకి తీసుకువస్తాడు. అవి ఏమైనా విగ్రహం లాంటివి అయి ఉండవచ్చు అని బైబిల్ పండితులు అభిప్రాయపడుతున్నారు. దేవాలయంలో విగ్రహారాధన మొదలు పెడతాడు. మోషే ధర్మశాస్త్రాన్ని వ్యతిరేకిస్తాడు. అప్పుడు ఇజ్రాయెల్ వారికి ఈయన మన మెస్సయ్య కాదు, మనం మోసపోయాము అని కళ్ళు తెరవబడతాయి. క్రీస్తు విరోధి తనను వ్యతిరేకించిన యూదులను అరణ్యంలోకి వెళ్ళగొట్టి ముద్ర వేయించుకోవాల్సిందిగా బలవంతం చేస్తాడు. క్రీస్తు విరోధి పాలనలో ఇద్దరు సాక్షులు యూదులకు సువార్త ప్రకటింపబడడానికి దేవుని చేత పంపబడతారు. వీరు యూదులకు యేసుక్రీస్తును గూర్చిన సువార్తను, 1000 ఏండ్ల పాలనను గూర్చి కూడా ప్రకటిస్తారు అని బైబిల్ పరిశోధకులు చెబుతున్నారు. దేవుని చేత పంపబడిన ఈ ఇద్దరు సాక్షులు శాంతిదూత ముసుగులో వచ్చిన వాడు మెస్సయ్య కాదని, క్రీస్తు విరోధి అని ప్రకటన చేస్తారు. ఎప్పుడైతే ఇస్రాయేల్ ప్రజలు మూడవ మందిరం కట్టి ఆరాధన చేయబోతున్నారో అప్పుడు దేవుడు తన వధువు సంఘాన్ని భూమి మీద నుండి కొనిపోతాడు. యేసుక్రీస్తుతో పాటు ఎత్తబడిన పరిశుద్ధులు 3.5 ఏళ్లు విందులో పాల్గొంటారు. విడవబడిన వారు 3.5 ఏళ్లు మహాశ్రమల్లోకి ప్రవేశిస్తారు. అయితే ఈ విందు శ్రమల కాలం 7 సంవత్సరాలు అనే వాదన కూడా ఉంది.
అయితే ఇప్పటికే ఇస్రాయేల్ మూడవ మందిర నిర్మాణం జరగడానికి రహస్యంగా సన్నాహాలు చేస్తుంది. వారి దగ్గర ఉన్న టెక్నాలజీ ప్రకారం మూడో ఆలయాన్ని 3 రోజుల్లో కట్టగలరు. క్రైస్తవులము అయిన మనము దేవుని ఎత్తబాటుకు ఎంత సమీపంగా ఉన్నామో అర్థమవుతుందా? మీరు చూడగలుగుతున్నారా? మనం ఇప్పుడు ఇజ్రాయెల్ యొక్క శాంతి ఒప్పందం జరిగే సమయానికి వచ్చాము. ఇప్పటి వరకు ఆలస్యం అవటానికి గల కారణం, దేవుడు రాబోతున్న ఉగ్రత నుండి నిన్ను నన్ను తప్పించడానికి వేచి ఉన్నాడు. నిన్ను ఆయన రాకడలో కొనిపోవాలి అని ఆశ కలిగి ఉన్నాడు. నిన్ను రక్షించాలి అని గాయపడిన హస్తాలతో నీ కోసం ఎదురుచూస్తున్నాడు. సిద్ధపడి దేవుని చేత రక్షించబడి దేవునితో యుగయుగాలు జీవిద్దామా? లేక ఇంకా ఈ లోకాన్ని ప్రేమిస్తూ విడువబడి శ్రమల కాలంలో అంత్యక్రీస్తు పాలనలోకి వెళ్దామా అనే నిర్ణయం మన చేతుల్లోనే ఉంది. నా సహోదరి సహోదరులారా, ఆ శ్రమల గురించి స్వయంగా యేసుక్రీస్తు చెప్పిన మాట గమనించండి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 21వ వచనం. లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమ కలగలేదు, ఇక ఎప్పుడునూ కలగబోదు.
The Lamb.